Channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లు కూడా అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆయన పరిపాలన చేశారు ఆంధ్రప్రదేశ్లో సీఎంగా. అయితే ఆయన పదవి దిగిపోయినప్పటి నుంచి కూడా ఆయన ఐదేళ్లు ఎన్నెన్ని ఎన్ని వికృతమైన చేష్టలు చేశారనేటట్టు ఒక్కొక్కటి కూడా బయటపడ కోట్లల్లో ఖర్చు పెట్టి ప్రజా దుర్వినియోగం చేశారు అని చెప్పి చాలా వార్తలు అయితే వచ్చినాయి. అవి ఏంటి అని మనం మాట్లాడుకుంటే కీలకంగా చూసుకుంటే ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళడానికో లేదనంటే అయితే అత్యవసరంగా హెలికాప్టర్లో వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఆ హెలికాప్టర్లో వెళ్ళడానికి ఎంత ఖర్చు అయ్యింది అనేది పక్కన పెడితే, ఆ హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి ఒక హెలిప్యాడ్ అనేది కట్టాలి. కింద ఒక హెలిప్యాడ్ దాదాపుగా ఒక ఐదు సెంట్ల విస్తీర్ణంలో సుమారుగా కడతారనుకుంటా. అయితే ఆ ఐదు సెంట్ల విస్తీర్ణంలో కట్టే కాంక్రీట్ బేస్మెంట్తో కట్టే హెలిప్యాడ్ ఏదైతే ఉందో దానికి ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ప్రత్యేకించి కూడా ఖర్చు చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రభుత్వం సొమ్మే. యాక్చువల్గా మీకు అంత సింపుల్గా ఎగ్జాంపుల్గా చూసుకుంటే కింద ఒక ఫ్లోర్ కింద ఒక ఫ్లోరింగ్ చేయడానికి మహా అయితే ఖర్చు ఎగ్జాక్ట్గా అంత కరెక్ట్గా చెప్పలేకపోయినా సరే ఏదో ప్రభుత్వ ప్రతినిధి కాబట్టి ఒక పది లక్షల వరకు కూడా ఖర్చు చేయొచ్చు. కానీ పది లక్షలు ఖర్చు పెట్టారంటేనే గొప్ప. అలాంటిది ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ప్రత్యేకించి కూడా హెలీప్యాడ్ కట్టడానికి, అది కూడా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఇంటి పరిధిలో హెలికాప్టర్ అనేది ల్యాండ్ అవ్వడానికి ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ప్రజాధనం నుంచి అంటే ప్రభుత్వ ఖజానా నుంచి తీసి దుర్వినియోగం చేయడం జరిగింది. అంటే ఎంత దారుణం అనేది అదొక్కటి ఎగ్జాంపుల్ చూసుకోండి. ఎందుకంటే హెలీప్యాడ్ కట్టాలని అంటే మీకు ఓన్లీ కాంక్రీట్ బేస్మెంట్ తప్పితే ఇంకా అక్కడ ఏముండదు, ఐరన్ ఏముండదు, ఇంకా దానికి పర్టికులర్గా ఏదో సుందరీకరణ చేసినట్టు ఏముండదు. సింపుల్గా ఒక మార్కింగ్ వేస్తారు, రౌండ్ మార్కింగ్, ఏదో ఒక రౌండ్ సర్కిల్ మార్కింగ్ గీసి దాని నిండా కూడా ముందు ఆ నేలంతా కూడా చదును చేసి, ఆ చదును చేసిన నేలలో పూర్తిగా కూడా కాంక్రీట్ వేసి దాన్ని క్లియర్ కట్గా చేసి ఒక హెచ్ రూపంలో ఇలాగా సింబల్ వేస్తారు. అది హెలీప్యాడ్. ఆ హెలీప్యాడ్ కోసం ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ఆయన ఏ రేంజ్లో అధికారాన్ని చలాయించారు, ఏ రేంజ్లో ఆయన పరిపాలన చేశారు అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇది జస్ట్ ఆయన చేసిన వీటిల్లో, ఆయన చేసిన మహోన్నతమైన కార్యక్రమాల్లో ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి. ప్రత్యేకించి కూడా స్టేషనరీ ఖర్చులు అనేటట్టు ఐదు కోట్ల రూపాయల వరకు ఖర్చు చేయడం, మెయిన్గా తాడేపల్లి ప్యాలెస్లో ఎలకలు పట్టడానికి కోటి నలభై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లు, అండ్ మెయిన్గా చూసుకుంటే తాడేపల్లి ప్యాలెస్ లో ప్రత్యేకించి కూడా జగన్మోహన్ రెడ్డి ఎగ్ పప్పులు కానీ కర్రీ పప్పులు కానీ ఏవైతే ఈ స్నాక్ ఐటమ్స్ ఉంటాయో అవి తినడానికి దాదాపుగా మూడు కోట్ల అరవై రెండు లక్షల వరకు కూడా ఖర్చు చేశారు. అండ్ మెయిన్ గా ఫెన్సింగ్ కోసం అని చెప్పి అంటే జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటి చెట్టు కూడా దాదాపుగా ఏడున్నర కోట్లకు పైగా ఖర్చు చేసి భారీ బ్యారిగేట్ల కింద ఐరన్ ఫెన్సింగ్ భారీ బ్యారిగేట్ల కింద ఐరన్ ఫెన్సింగ్ కట్టడం జరిగింది. ఇంకా పలు రకాలుగా సీసీ కెమెరాలని, గార్డెనింగ్ అని, మొక్కలని, లేదనంటే లైటింగ్ అని, రోడ్లని, ఇలా పలు రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఉండే పరిసర ప్రాంతాల్లో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరి ఆయన ఏ విధమైన పరిపాలన చేశాడనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. యాక్చువల్గా ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే ఇది ఒక డిక్టేటర్ పరిపాలన, ఇది ఒక తుగ్లక్ పరిపాలన అనే విధంగా జగన్మోహన్ రెడ్డిని గుర్తించారు కాబట్టి ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం చేశారు. మరీ దారుణంగా హెలీప్యాడ్ నిర్మించడానికి పులివెందుల్లో ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు అని అంటే ఎంత దారుణం అనేది ఆలోచించుకోవాలి. కానీ ఇక్కడ మెయిన్గా జగన్మోహన్ రెడ్డి చేశారా, జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉండే అధికారులు చేశారా, ఆయన వెనకాల ఉండే నాయకులు చేశారా, లేదు అంటే కాంట్రాక్ట్ తీసుకొని వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నేతలు చేశారా అనేది తెలియవలసి ఉంది. ఏదేమైనా కానీ ఇలాంటి అద్భుతాలు విన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆలోచనాత్మకమైన ఊహాతీతమని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎవరికి అర్థం కాని పరిపాలనా విధానం ఆయన చేసి చూపించారు. ఎప్పుడు కూడా రాష్ట్రంలో ప్రజలు ఆయన నమ్మకుండా, ఆయనకి ఖచ్చితంగా అధికారం ఇవ్వకుండా ఆయనంతటా ఆయనే చేసుకున్నారని చెప్పి మనం ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వస్తానని చెప్పి ఆయన ఏవేవో చెప్తున్నారు. జనవరి నుంచి ప్రజల్లోకి వెళ్తాను, పోరాటాలు చేస్తాను, కూటమి మీద వ్యతిరేకత తీసుకొస్తాను, మళ్ళీ పార్టీని అధికారంలోకి తీసుకొస్తానని చెప్పి కొన్ని ప్రగల్భాలు పలుకుతున్నారు. మరి ఎంతవరకు ఇవన్నీ కూడా జరుగుతాయని చూడాలి. కానీ గత ఐదేళ్లు మాత్రం వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి, ఆ అధికారులు అవినీతి బాట పడ్డారు, లంచాలు తిన్నారు, ఇలా నిధులు దుర్వినియోగం జరిగాయి, అక్రమాలు జరిగాయి, అవినీతి భారీ స్థాయిలో జరిగింది, లంచాలు పెద్ద ఎత్తున తీసుకున్నారు, ఇలా పలు రకాలుగా ప్రతి ఒక్కటి కూడా నాశనం అయిపోయాయి. మరి ఏం జరుగుద్ది, ఎలా జరుగుద్ది అనేది రాబోయే రోజుల్లో డిసైడ్ చేయాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కొంత ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారని చెప్పి చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కోసం ఎంత దూరమైనా వెళ్ళే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. మరి ఏం జరుగుద్ది, ఎంతవరకు చేస్తారనేది చూడాలి. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలన అనేది కొన్ని దశాబ్దాల పాటు ఖచ్చితంగా గుర్తుండిపోద్ది. ఇంకెప్పుడు కూడా ఎలాంటి పరిపాలన రావాలి అనుకున్నా వచ్చినా కానీ ప్రతి ఒక్కరు భయపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసి చూపించారని మనం చాలా బలంగా చెప్పుకోవచ్చు. హెలీప్యాడ్ కోసం ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ఖర్చు చేశారనంటే ఆలోచించండి, ప్రజాధనం అనేది ఎంత దారుణంగా దుర్వినియోగం అయ్యింది అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. కావాలంటే మీరు న్యూస్లోను, మీడియాలోను, సోషల్ మీడియాలోను చూసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతాయి. మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఇంకొకసారి అధికారం వస్తే మాత్రం ఖచ్చితంగా ఇంతకు మించిన దారుణాలు జరిగే అవకాశం ఉంది, జరుగుతాయి కూడా, అందులో ఎటువంటి సందేహం లేదు.